దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. ఈ దినము మనము ప్రత్యక్ష గుడారము గురించి తెలుసుకుందాం. ఈ ప్రత్యక్ష గుడారము ఎవరు ఎవరికి ఇచ్చారు? యెహోవా దేవుడు ప్రత్యక్ష గుడారమును ఇజ్రాయేలీల ప్రజల నిమిత్తమై అరణ్యములో ఏర్పాటు చేశారు. అయితే ఆ ప్రత్యక్ష గుడారములో ఆరు వస్తువులు అక్కడ సిద్ధపరిచి ఉంచారు. ఆ ఒక ఒకటి ముందుగా మందసం, ధూపవేదిక, బలిపీఠము, బల్ల, గంగాళము, దీపవృక్షము. అయితే ఈ మందసము మందసము అనేది దేవునికి సాదృశ్యమై ఉన్నది. నిర్గమకాండం ఇరవై ఐదు ఇరవై రెండు. ఈ మందస్సము అనేది దేవునికి సాదృశ్యమైనది. ఆ మందస్సములో ఏమున్నది? ఒకటి శాసనములు గల పలకలు, అంటే పది ఆజ్ఞలు. రెండవది మన్నా పాత్ర. మన్నా పాత్రని ఓమెరు అంటే రెండున్నర సేరు పట్టు ఓమెరు అను బంగారము, ఓమెరు అను ఆ యొక్క పదార్థమును అందులో నింపడానికి అది రెండున్నర సేర్లు గల పాత్ర. అయితే ఆ పాత్ర ఉంది అందులో. మూడవది అహరోను చిగుర్చిన కర్ర. మూడవది అహరోను చిగుర్చిన కర్ర. ఇవి ఎక్కడున్నాయి? దేవుని మందస్సంలో ఉన్నాయి. దేవుని మందస్సంలో ఈ మూడు ఎందుకున్నాయి అంటే, దేవునికి సమీపముగా మనము జీ ఉండాలి అంటే, దేవుని స్తుతించాలి అంటే, దేవుని మహిమపరచాలి అంటే ముందుగా మనం తెలుసుకోవాలి పది ఆజ్ఞలు అనుసరించాలి. పది ఆజ్ఞలు అనుసరించేమో అంటే మనం దేవునితో సహవాసము కలిగి ఉన్న వారమై ఉంటాము. రెండవది మన్నా పాత్ర. మన్నా అది దేవదూతల ఆహారం. ఇజ్రాయేల్ ప్రజలకు ఆహారముగా ఆనాటి కాలంలో నలభై సంవత్సరములు ఆ బిడ్డలు అదే తిన్నారు. అయితే దేవుని వాక్యానికి సాదృశ్యమై ఉన్నది. దేవుని వాక్యం చదువుతూనే ఉండాలి చివరి వరకు, మరణము వరకు దేవుని వాక్యం చదవాలి. అది దేవుడిచ్చినటువంటి కృప. రెండవది మూడవది అహరోను చిగుర్చిన కర్ర. ఈ అహరోను కర్ర ఎందుకు చిగుర్చింది? వాళ్ళు ఇజ్రాయేల్ ప్రజలందరూ మీకే నా దేవుడు మాకు కాదా అని ఒక సమాజముగా కూడి వారు ఏం చేశారంటే మోషే మీద, యెహోవా దేవుని మీద వారు గొడవ గొడవ చేసినప్పుడు యెహోవా దేవుడు ఇదంతా విని ఏం చెప్తారంటే, పన్నెండు గోత్రానికి సంబంధించినటువంటి పన్నెండు గోత్రముల నుండి పన్నెండు కర్రలు తీసుకొని వచ్చి సాక్షి మందసం ఎదుట ఉంచమన్నాడు. సాక్షి మందసం ఎదుట ఉంచినప్పుడు ఆ రాత్రంతా వాళ్ళు ఆ కర్రలను లోపలే ఉంచారు. ఉదయకాలమునే చూడగా అహరోను గారు కర్ర చిగురు పట్టింది. అహరోను గారు కర్ర చిగురు ఎందుకు పట్టింది? మరి పదకొండు కర్రలు ఏమైపోయాయి? వారు దేవుని యందు భక్తి లేని వారు, వారు దేవుణ్ణి స్తుతించని వారు, వారు దేవుని దేవునిలో పరిశుద్ధత లేనివారు. కానీ అహరోను గారు పరిశుద్ధత కలిగి ఉండబట్టి ఆయన కర్ర చిగురు పట్టింది. అదే విధముగా ఆ దేవుని మందస్సము మనకు మనకు దేవునిగా సాదృశ్యమై ఉన్నప్పుడు మనము దేవునితో ఇన్ని కలిగి ఉంటేనే పది ఆజ్ఞలను అనుసరించాలి, మరి దేవుని వాక్యము చదవాలి, తర్వాత పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడే మనము దేవునికి దగ్గరగా ఉండగలుగుతాము, దేవుని స్తుతించగలుగుతాం, దేవునిని మహిమపరచగలుగుతాం. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్. మరి ఇన్ని దినాలు నేను దగ్గర దగ్గరగా నాలుగు నెలలయ్యిందండి నేను వీడియోలు పెట్టి. అస్సలు ఆరోగ్యం బాగోలేదు.